హలో అండి, welcome to our channel. మనం చెప్పుకోబోయే కథ Priyasakhi వన్ నైంటీ ఎయిట్ అండి. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. గగన్ లోపలికొచ్చేసరికి ధరణి ఇంకా మేలుకోవడంతో గోడ గడియారం వంక చూసిన అతనికి పది గంటలు దాటినట్టు చూపిస్తోంది. అతను కళ్ళు చిన్నవి చేసి చూడ్డంతో ధరణి తడబడింది. కళ్ళు కిందకు దించుకుని చేతులు చూసుకోసాగింది. బుద్ధుందా నీకు? రెస్ట్ అవసరమని డాక్టర్ చెప్పిందా లేదా అని అరిచాడు. ధరణి ముఖం మాడిపోయింది. ఆమె ఏదో చెప్పడానికి నోరు విప్పినా మాట రాలేదు. ఆమె ఏడుపు మొహం చూసి కోపం తగ్గించుకున్నాడు అతను. ధరణి నెమ్మదిగా వెనక్కి వాలి ఒకవైపుకు తిరిగి పడుకుంది. కళ్ళు మూసుకుంది కానీ నిద్ర పట్టలేదు. ఏంటో ఈ దూరం ఆమెకేమాత్రం నచ్చడం లేదు. అతను లేకుండా ఎలాగైతే దారుణంగా బ్రతికిందో ఇప్పుడు కూడా ఎందుకో అలాగే అనిపిస్తోంది ఈ ధరణికి. అతను ప్రేమ బయట పెట్టకుండా లోపల అదిమి పెట్టినట్టు ధరణికి అనిపిస్తోంది. ఇదివరకులా తనతో అతను ఉండడు. తను అంతేనేమో, అతనితో అలా ఉండలేకపోతోంది. అలాగే జీవితాంతం ఉంటే ఆ ఊహ ధరణికి భయం కలిగించింది. ఏది ఏమైనా ఇలా అవడానికి చేసుకుందంతా తనే. తను ఎక్కువ ఆలోచించకూడదు. అతని కోపంలో అర్థముంది. తను వెళ్ళిపోవడానికి కూడా అర్థం లేకుండా లేదు కదా. తెలియకుండానే ఆమె కంటి కొసల నుంచి నీళ్లు వచ్చేస్తున్నాయి. ఆ గదిలో లైట్ ఆపలేదు గగన్. ధరణి గట్టిగా కళ్ళు బిగించింది. ఆమె ఒక కంటి నుంచి ముక్కు మీదుగా నీళ్లు మరో కంటి వైపుకు జారిపోయాయి. ఆమె జుట్టులోకి చేరిపోయి నెమ్మదిగా దిండులోకి ఇంకిపోసాగాయి. ఆమె ముక్కు అదురుతోంది. ఆమె పెదవులు లోపలికి బిగబట్టి ఉంచింది, ఏడుపు బయటికి రాకుండా. ఆమె గుండె భారంగా కదులుతోంది. అయినా తనని ఇలా ఉంటే మనసులో ఉన్నది అతనికి ఎలా అర్థమవుతుంది? ధరణి కళ్ళు తుడుచుకుని తిరిగి చూసింది. గగన్ గదిలో లైట్ ఆఫ్ చేసి బాల్కనీలోకి వెళ్ళాడు. ధరణి నెమ్మదిగా బెడ్ దిగింది. అతను ఏమన్నా సరే, తనని కొట్టినా తిట్టినా ఈరోజు అతనితో మాట్లాడి తన భారం దించుకోవాలి. ఇలా ఎన్ని రోజులు తను మౌనంగా ఉండగలదు? ఇద్దరు ఒకే గదిలో ఉన్నా సరే ఒంటరి ఫీలింగ్ వచ్చేస్తోంది ఆమెకి. అతను తన ప్రెగ్నెన్సీ ఫీల్ అయ్యాడా అసలు? తనే అవ్వకుండా చేస్తుందా? అతనిలా ఉండడం తనకేమాత్రం నచ్చలేదు. తను ఎలా ఫీల్ అవుతుందో అతను కూడా అదే విధంగా ఉండి ఉంటాడా? అతను సమీపించే కొద్దీ ఆమె గుండె దడదడలాడిపోసాగింది. ఆమె గట్టిగా ఊపిరి తీసుకుని అతన్ని పిలిచేలోపు గగన్ ఫోన్ మోగింది. ధరణి అతని వెనకే ఆగిపోయింది. ధైర్యం ఒక్కసారిగా మటుమాయమైపోయిన ఫీలింగ్ కలిగింది ఆమెలో. చెప్పరా? గగన్ మాటలను బట్టి రాజేష్ అని అర్థమైపోయింది ధరణికి.
అవతల రాజేష్ ఏం మాట్లాడాడో తెలియదు కానీ హా ఇక్కడే మనింట్లోనే అన్నాడు గగన్. సరే, ఎప్పుడైనా పర్లేదు, రేపు నేనుండను, పనులున్నాయి, వెళ్ళాలి ఆఫీస్కి అంటున్నాడు గగన్. బాయ్. అతడు కాల్ కట్ చేసి ఫోన్ పాకెట్లో పెట్టుకున్నాడు. అతడు వెనక్కి తిరిగి తన ఎదురుగా ఉన్న ధరణిని చూసి క్షణకాలం ఆశ్చర్యపోయి అంతలోనే ఆమెను ఏంటి అన్నట్టు చూశాడు. అతడు హఠాత్తుగా వెనక్కి తిరగడంతో ధరణి కాస్త ఉలిక్కిపడి వెనక్కి సర్దుకుంది. సూటిగా చూస్తున్న కళ్ళల్లోకి చూస్తూ మాట్లాడలేక కళ్ళు దించుకుంది. మీరు నాతో అస్సలు మాట్లాడట్లేదు, వణుకుతున్న గొంతుతో చెప్పింది ధరణి. అతడు కనుబొమ్మలు ఎత్తి చూస్తూ వెనక్కి రైలింగ్కి ఆనుకుని చేతులు కట్టుకుని నిలబడ్డాడు. మరి ఇప్పటి వరకు నేను గోడలతో, బల్లాలతో, కుర్చీలతో మాట్లాడానా? అతడి స్వరంలో వెటకారానికి ఆమె మూతి పక్కకు పోయింది. ఏదైనా మాట్లాడాలి అనుకుంటే అసలు గెలవనివ్వడు. అతని మాటలతో ఆటోమేటిక్గా తన నోటికి తాళం పడిపోతుంటుంది. మొదటినుంచి అతను అలా ఉన్నా, తను ఇలా ఉన్నా ఇద్దరి మధ్య సాన్నిహిత్యం దూరాన్ని రాకుండా చేసింది. కానీ ఇప్పుడు పరిస్థితి వేరు. సారీ, ధరణి కళ్ళు కిందకు దించి చెప్పింది. నువ్వు చేసిన వాటికి చిన్న సారీ సరిపోతుందంటావా? అతను కళ్ళు ఎగరేశాడు. నేను చేసిన తప్పే, కానీ నాకు ఆ క్షణం అంతకంటే ఇంకేం తోచలేదు. మిమ్మల్ని కూడా కోల్పోవాలని నేను అనుకోలేదు. ధరణిలో ఆవేశం, ఆగ్రహం, ఆవేదన అలాంటివేవో ఒక్కసారిగా వచ్చేసి కాస్త గట్టిగా మాట్లాడింది. పారిపోవడం, చచ్చాను అని నమ్మించడం ఇది చాలా మంచి పని. ఆమె కరెక్ట్ అని అడిగాడు అతను. అతడు అలా అడుగుతుంటే తను సమాధానాలు వెతుక్కోవాల్సి వస్తోంది ప్రతిసారి. ఒక్కసారి ఈ తప్పు జరగదు. మీరిలా ఉంటే నాకేం బాలేదు. ఈసారి ఏడుపు ఆపుకోలేకపోయింది. ముందు ఆ ఏడుపాపు, చిరాగ్గా ఉంది. అతను విసుక్కోవడంతో రెండు చేతులతో కళ్ళు తుడుచుకుని అతని వంక చూసింది. ఇప్పుడు చెప్తున్నాను విను. I hate you, I hate you forever. అతని మాటలకి ధరణి నిర్ఘాంతపోయింది. తను ఇప్పుడు ధైర్యం చేయకపోతే వారి మధ్య దూరం చేరిపోదేమో అని భయం వేసింది ధరణికి. ప్లీజ్ అలా అనొద్దు. అతన్ని గాఢంగా కౌగిలించుకుంది ధరణి. క్షణకాలం అతను మామూలుగా ఉన్న ఆమె రెక్క పట్టుకుని దూరం లాగడంతో, ఇప్పుడు నాకు కోపం తెప్పించకుండా వెళ్ళి పడుకో. అతడు సీరియస్గా చూడడంతో ధరణికి ఏడుపు ఎక్కువైంది.
మీరు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? ఇంత దూరం పెట్టే బదులు నన్ను అక్కడే వదిలేయచ్చు కదా. ఆ క్షణంలో నాకు అంతకంటే ఏం తోచలేదు. చెప్తున్నా వినరేంటి? ఎవరూ వినరు. మీకేం తెలుసు అక్క నేను ప్రతిరోజు చస్తూ బ్రతికానని? మీకు చెప్పకపోవడం తప్పే. మీరే చెప్పండి, నాకేదైనా జరుగుతుంది అని అనిపిస్తే చావనిస్తారా, దూరంగా పెడతారా? ఒకవైపు ఏడ్చుకుంటూనే అడుగుతోంది ధరణి. ఆ రెండూ చేయను. అతని స్వరం మరింత వాడిగా వచ్చింది. మీ అంత తెలివి, మీ అంత ధైర్యం నాకు లేకనే కదా ఇలా ఏడ్చాను అని అడిగి, నాకు పిచ్చి పట్టేలా ఉంది. మీరు ఇలా ఉంటే ఏదొక రోజు పిచ్చిదాన్నైపోతా, మీరే చూసుకోవాలి అని ఉక్రోషంతో ఏదో మాట్లాడుకుంటూ ఉంది. చేతి మణికట్టుతో కళ్ళు తుడుచుకుంటూ వెనక్కి తిరిగింది ధరణి, వెళ్ళిపోవడానికి అన్నట్టు. ధరణి చీర కొంగు పట్టుకున్నట్టు అనిపించడంతో ఆమె అక్కడే ఆగిపోయింది. ధరణి గుండె వేగం ఒక్కసారిగా పెరిగింది. ఆమె ఓరగా తల వెనక్కి తిప్పి చూసింది. గగన్ అలాగే చూస్తున్నాడు. అతని చేతులు అలాగే అతని దగ్గరే ఉన్నాయి. ధరణి నీరుగారిపోయి కిందకు చూసింది. ఆమె చీర కొంగు కింద ఆమె చీర కొంగు అతని పాదం కింద ఉంది. ఉసూరుమంది ధరణి. పూర్తిగా అతని వైపు తిరిగి నెమ్మదిగా చీర లాగడంతో అప్పుడు గమనించి పక్కకు తప్పుకున్నాడు అతను. ధరణి నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ గదిలోకి వెళ్ళిపోయింది. ఆమెకి బాధతో ఏడుపైతే రావడం లేదు, కానీ ఉక్రోషంగా ఉంది. నిన్నేమో అంత క్లోజ్గా ఉండి ఈరోజు ఇంత దూరం పెట్టేసిన అతని మీద కోపం వస్తుంది. గోర్లు కొరుక్కుంటూ అలాగే ఒకవైపుకి తిరిగి పడుకుంది. కడుపులో తిప్పేసినట్టు అనిపించి గబుక్కున లేచి వాష్రూమ్ వైపు వెళ్ళింది. ఆమె హడావుడిగా నడవడం గమనించిన అతను లోపలికి వచ్చాడు. ధరణి ముఖం వేలాడదీసుకుని గోడలు పట్టుకుంటూ బయటకు వచ్చింది. అతనికి పరిస్థితి అర్థమైంది. అతనిలో కంగారు. తిన్నది తింటున్నట్టుగా ఇలా కక్కేస్తుంటే ఎలా? రేపొకసారి డాక్టర్ని పంపించమని మెసేజ్ చేసి ధరణి దగ్గరికి నడిచాడు. నీరసంగా వెనక్కి వాలి కళ్ళు మూసుకొని కనిపించింది అతనికి. సరిగ్గా మరో పావుగంట తర్వాత ధరణి భుజం తట్టి లేపాడు గగన్. అప్పుడే నిద్ర పట్టిస్తున్న ఆమెకు నిద్ర నుండి లేవబుద్ధి కాక నెమ్మదిగా కళ్ళెత్తి చూసింది. జ్యూస్ తాగాలిలే అతను పిలవడంతో, ఇప్పుడు వద్దండి, నాకు నిద్ర వస్తుంది ఆమె నిద్ర కళ్ళతో చెబుతోంది అతనికి. ఆమె భుజం పట్టుకుని నెమ్మదిగా లేవదీసి తప్పదు అన్నట్టు జ్యూస్ గ్లాస్ పట్టి ఆమె ముందు పెట్టాడు. ధరణి ఏడుపు మొహం వేసి చూసింది అతని వంక. ఇప్పుడు తాగానంటే మళ్ళీ కక్కుతాను నీరసంగా ముఖం పెట్టింది ధరణి.
అలా అయినా తినకుండా ఉంటావా? తిను, తీసుకో. అతని మాట కాదనలేక కాస్త తాగింది. ఆమె వెనక్కి వాలిపోతుంటే మళ్ళీ ఆపి ఫైవ్ మినిట్స్ అలా కూర్చో అనడంతో వెనక్కి ఆనుకుని కూర్చుంది ధరణి. ఎప్పుడు నిద్రలోకి జారిందో ఆమెకే తెలీదు. కూర్చొని అలా నిద్రపోతోంది. నెమ్మదిగా ధరణిని వెనక్కి చేర్చాడు. అతడి టీషర్ట్ కాలర్ పట్టుకుంది. ప్లీజ్ వెళ్ళొద్దు, ఆమె కలవరిస్తోంది. ఆ క్షణం విపరీతమైన జాలి వేసింది అతనికి. అంతలోనే చెప్పలేనంత ప్రేమ పొంగుకొచ్చింది. ముందుకు వంగి ఆమె చెక్కిళ్ళ మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆమె జుట్టు సరిచేశాడు. అతని కోపం లేదనడు. అలాగని ఆ కోపాన్ని చూపించలేడు. అలాగని దాచుకోనూ లేడు. ధరణి వైపు చూశాడతను. పెదవులు లోపలికి మడిచి పూర్తిగా అతని వైపుకు తిరిగి పడుకుంది ముడుచుకుని. ఇడియట్! ముడుచుకున్న ఆమె కాళ్ళు చాపి దగ్గరికి లాక్కుని కళ్ళు మూసుకున్నాడు. అతడి మెడ చుట్టూ చెయ్యేసింది నిద్రలోనే. జాగ్రత్తగా ఉండు, కిందకి దిగావా కాళ్ళు విరిచేస్తాను. అతడు ఆ విషయం చెప్పడం పదోసారి. ధరణి బుద్ధిగా తలాడించింది. మెడిసిన్స్ మర్చిపోవద్దు, దానికి కూడా తల ఊపింది ఆమె. అతడికి చిరాకు వచ్చింది. నోరు లేదా నీకు? అతడు కసరడంతో నేను దగ్గరికి రావడం మీకు ఇష్టం లేదు, ఇక మాట్లాడడం ఎందుకని ఊరుకున్నాను. ఆ విధంగానైనా అతని కోపం, ప్రేమ, ఇష్టము ఇంకేదైనా తను చూడొచ్చని ఆశ ధరణికి. అతడు కళ్ళు చిన్నవి చేసి చూశాడు. దిండిని ఒడిలో పెట్టుకుని అలాగే అతని వైపు చూస్తోంది ధరణి. డాక్టర్ ఈవినింగ్ వస్తుంది. ఆ మాటకి కంగారుగా చూసింది ధరణి. అది తెచ్చిపెట్టుకున్న కంగారు కాదు, అప్రయత్నంగానే వచ్చింది. నేను కూడా వస్తాను అతను అనడంతో ఆమె తలాడించింది. అతని అల్లరి పనులు, అతడి ముద్దు మురిపాలు, తనని ఏదో ఒకటని ఆట పట్టించడం ఇవన్నీ లేకపోవడంతో ఏమీ తోచట్లేదు ధరణికి. అతని నుంచి దూరంగా వెళ్ళిపోవాలని ఏవేవో అన్నది కానీ నిజంగా తన మనసులో అవేమీ లేవు. గగన్ వెళ్తున్నట్టు చెప్పి బయటికి అడుగులు వేశాడు. ధరణికి మరింత నీరసం వచ్చేసింది అతను వెళ్ళిపోగానే. మరో గంట తర్వాత నెమ్మదిగా గదిలో నుండి బయటకొచ్చింది. లివింగ్ ఏరియాలో నడుస్తోంది. ఎదురుగా ఉన్న గెస్ట్ రూమ్స్ క్లీన్ చేస్తున్నట్టు సన్నగా మాటలు వినబడుతున్నాయి ధరణికి. అవునే, నేను కూడా విని ఆశ్చర్యపోయాను, వారిలో ఒక ఆవిడ అంది. నాకు కూడా అదే అనుమానం. వీళ్ళిద్దరూ కలిసే లేరు, గర్భవతి అంట. వెటకారంగా మాట్లాడ్డం. ఆ మాటలు విన్న ధరణికి ఒక్క క్షణం మతిపోయినట్టు అనిపించింది. అంతవరకు తన మదిలో అలాంటి ఆలోచన లేదు. ఎవరైనా ఏమైనా అనుకుంటారు అనే సందేహం కూడా రాలేదు. ఎందుకంటే తను ఏ పొరపాటు చేయలేదు కాబట్టి.
ఆరు నెలలు ఎక్కడో ఉంది, మొన్న వచ్చింది, మళ్ళీ గొడవ, పుట్టింటికి పోయింది, మళ్ళీ ఈలోపు కడుపు. మరో ఆవిడ వెటకారంగా నవ్వుతూ అంటోంది. కనీసం వాళ్ళని వారించాలి అనే ఆలోచన కూడా రాలేదు ధరణికి. అందరూ ఇలాగే అనుకుంటున్నారా అనే సందేహం ఆమెను పిచ్చిదాన్ని చేసేలా ఉంది. అప్రయత్నంగా చెంపల మీదకు జారిన కన్నీళ్లు తుడుచుకోవడం కూడా వదిలేసి నెమ్మదిగా వెనుదిరిగింది ధరణి. అంతకుముందే అక్కడికి వచ్చి ఉన్నట్టుగా ఉన్న మాలవిక కనిపించింది. మాలవిక ముఖంలో కోపం స్పష్టంగా కనబడుతోంది. మంగా! మాలవిక అరుపుకి కింద ఉన్న పనావిడ కూడా పైకొచ్చింది. ధరణి అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేదు. ఆమె గదిలోకి అడుగులు వేసి మంచం మీద కూలబడింది. తన జీవితం ఇంత ఘోరంగా అందరూ నవ్వుకునేలా ఉందా? బయట గట్టిగానే మాటలు వినపడుతున్నాయి. వాళ్ళని పనిలో నుంచి తీసేసినట్టు మాలవిక మాటలు వినపడుతున్నాయి ధరణికి. ఆమె కళ్ళు తుడుచుకుంది. అయినా తనెందుకు ఏడుస్తుంది? తనేం తప్పు చేయలేదు. ఇది గగన్ బిడ్డనే. ఎవరు నమ్మినా నమ్మకపోయినా, అవునన్నా కాదన్నా అదే నిజం. తన భర్త, తన అత్తగారు, మామగారు తనని నమ్ముతున్నారు. అది చాలు కదా తనకి. వేరే ఎవరో పిచ్చి పిచ్చిగా వాగుతుంటే తను ఇవన్నీ పట్టించుకుంటూ ఏడుస్తూ కూర్చుందా ఏంటి? ధరణి గట్టిగా ఊపిరి తీసుకుని పొట్ట మీద చేయి వేసుకుని సున్నితంగా తడుముకుంది. మాలవిక తలుపు తెరిచి ఆ గదిలోకొచ్చింది. కథ కొనసాగుతోంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. మరిన్ని videos కోసం మన ఛానల్ని subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.